Praise Lord. దేవునామానికి మహామహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో మీ క్షేమం కోసము, మంచి మీ కుటుంబాలు వర్ధిల్లులాగున మా హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ మిమ్మల్ని దీవిస్తున్నాం. హల్లెలూయా. మంచిది, కొద్ది నిమిషాలు మనం దేవుని వర్తమానం విందాము. మనం వింటున్నటువంటి వర్తమానం పేరు దేవుని మాట వినిన ఎడల మనకు ప్రయోజనం ఏమిటి? దేవుని మాట నీవు వినిన ఎడల మనకు ప్రయోజనం ఏమిటి? రండి, ఏంటి ప్రయోజనము మనం చూద్దాం. కీర్తనలు కీర్తనలు ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనము చదువుకుందాం. ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనము, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట విని ఎడల ఎంత మేలు. వాక్యం తెలియజేస్తా ఉంది, ఇశ్రాయేలు నీవు దేవుని మాట వినిన ఎడల నీకు ఎంతో మేలు. దేవుని మాట మనం వినినప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడంటూ వాక్యము తెలియజేస్తా ఉంది. దేవుని మాట మనం వినినప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడు. చూడండి, అలాగే కీర్తన ఎనభై ఒకటి పదమూడవ వచనము చదువుకుందాం. అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములు అనుసరించిన ఎడల ఎంత మేలు. దేవుని మాట విని ఆయన మార్గము అనుసరించిన ఎడల నీకు మేలు అంటూ వాక్య భాగం తెలియజేస్తా ఉంది. వాక్య భాగం తెలియజేస్తా ఉంది. సంసోను మంచి బలాఢ్యుడిగా ఉన్నాడు.
దేవుని మహిమకరంగా వాడబడుతూ ఉన్నాడు. సింహము నోట్లో చేయి పట్టి చీల్చినటువంటి వాడుగా ఉన్నాడు. సింహము వస్తున్నప్పుడు సంసోను అలాగ ముందుకెళ్తా ఉన్నాడు. ఆ సింహం అంటుంది, సంసోను, నేనేమన్నా కుక్కననుకున్నావా? నేను సింహాన్ని, నా రూపురేఖలు నీకు తెలియదా? చూడు, నా పంజ విసిరితే ఒక కండ చీల్చి పడేస్తా నీ కండలన్నీ అన్నిటినీ. అది సింహము మనుషులు అలాగ అనుకుంటూ గాండ్రిస్తా వస్తా ఉంది సింహం. సంసోను కూడా దానికి భయపడి వెనక్కి వెళ్ళిపోలేదు. సంసోను కూడా రెండు అడుగులు ముందుకేస్తా ఉన్నాడు. అది రెండు అడుగులు ముందుకేస్తా ఉంది. సంసోను అలాగే అడుగులు వేస్తూ ముందుకెళ్తా ఉంటే ఆ సింహమే భయపడి వెనక్కి వెళ్ళిపోతా ఉంది, వెనకడుగు వేస్తా ఉంది. దేవుని మాటను వినినప్పుడు నీ మీద ప్రయోగిస్తున్నటువంటి వ్యతిరేకతలన్నీ లయమైపోతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇశ్రాయేలు నా మాట వినిన యెడల నీకెంత మేలు. మరి నీవు మేలు పొందుకుంటూ జీవిస్తున్నావా? దేవుని మార్గమును అనుసరిస్తూ బ్రతుకుతున్నావా? లోకానుసారంగా జీవిస్తూ మేలును పొందలేక నష్టము తెచ్చుకొని ఏడుస్తున్నావా? ఎలాంటి సందర్భంలో నువ్వు జీవిస్తున్నావు? సంసోను దేవుని మాట వినంత కాలం సింహము కూడా వణుకుతూ భయపడుతూ ఉంది. అంతగా దేవుడు మంచిగా బలపరిచి వాడుకున్నాడు, ఎన్నో మేలు చేస్తూ వచ్చాడు. ఒకసారి ఆ సంసోను ఒక చక్కని అమ్మాయిని చూసి ఆమె దగ్గరే ఉన్నాడు. ఎన్నో పర్యాలు దేవుడు మాట్లాడుతున్నాడు, సంసోన్, ఇది నువ్వు నడవలసినటువంటి మార్గం కాదు నానా, నీవు నా మార్గంలో నడవాలి. లే.
దేవుడు కలల ద్వారా, దర్శనం ద్వారా దేవుడు ప్రత్యక్ష మాట్లాడుతున్నప్పటికీ దేవుని మాట నిర్లక్ష్యం చేశాడు. దేవుని మాట ప్రక్కన పెట్టేశాడు. దేవుడు మాత్రము ఇంకనూ మాట్లాడుతూనే ఉన్నాడు. సంసోన్, నువ్వు నా ప్రణాళికలో ఉన్నావు. ఫిలిష్తీయులందరినీ హతము చేయడానికి, ఇశ్రాయేలును రక్షించడానికి నిన్ను నేను ఎన్నిక చేసుకున్నాను. సంసోన్, శత్రు చేతులు పడిపోతాను, జాగ్రత్త. దెలీలా దెలీలా అంటూ ఆమె తొడ మీద పండుకున్నావే, నిన్ను శత్రువుకు అప్పగించడానికి సిద్ధంగా నిలబడి ఉంది. శత్రువులు పంచుకొని ఉన్నారు. నా మాట విను, నా మాట విను. పదే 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 దేవుడు మాట్లాడుతున్నప్పటికీ లోబడలేదు. చివరికి సంసోను దెలీలాను ఎంత ప్రేమించాడంటే దేవుని కూడా ప్రక్కన పెట్టేసి, దేవుని మాట నిర్లక్ష్యం చేసి, దేవుని కూడా తృణీకరించి ఎక్కువగా ఈమెని ప్రేమిస్తూ ఈమె మాటను వింటూ ఆమె తొడ మీద పండుకొని అక్కడే ఉన్నాడు. సహోదరి, సహోదరుడా, నువ్వు ఎలా ఉన్నావు? దేవుని మాట విని దేవునికి లోబడుతూ వెళ్ళిపోతున్నావా? లోకములో పడిపోయి అలాగే కూర్చొని దేవుని మార్గం నడపకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని పరీక్షలో వాడబడకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా నీ ఇష్ట ప్రకారమే వెళ్ళిపోతున్నావా? చివరికి ఈ సంసోను తన ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి కూడా ఇష్టపడేవాడుగా ఉన్నాడు. నీ బలం ఎక్కడ ఉంది, నీ బలం ఎక్కడ ఉంది అంటూ పదే పదే దెలీలా మాట్లాడుతుంటే చివరికి తన బలం చెప్తే శత్రువుకు అప్పగిస్తాడేమో అని తెలిసినప్పటికీ తన ప్రాణం పోగొట్టుకోవడానికి కూడా ఇష్టపడి ఆమెను అంతగా ప్రేమించి తన బలం ఎక్కడుందో చెప్పేస్తాడు. ఆమె గమ్మనుంటుందా? ఊరుగుంటుందా? శత్రువుకు విషయమంతా చెప్పేసింది.
దేవుడు అప్పటికి మాట్లాడుతున్నాడు, సంసోన్ నీ విషయం అంతా చెప్పేశావు, ఇప్పటికైనా లేచి నడువు, నీ నేను కాపాడుతాను. రాబోతున్నాడు శత్రువు, జాగ్రత్త లే. సంసోనికి దేవుడు మాట్లాడుతున్నప్పుడు కూడా పెడచెవిన పెట్టేసాడండి. ఈ దినాల్లో చాలా మంది కడవరి దినాలలో అలాగున్నారు చాలా మంది ప్రజలు. అందుకే దేవుడు మాట్లాడతాడు, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. సంసోన్ చివరికి శత్రు చేతిలో పడిపోయి కళ్ళు ఊడదీసి ఆ సంసోన్ను వాళ్ళు కొట్టి పడేసి ఈడ్చుకుని పోతారండి. దేవుని మాట వింటే ఎంత బాగుండు. చివరికి అంటాడు, ప్రభువా నన్ను క్షమించు, నీ మాట వింటే ఎంత మేలు, నేను చాలా నిర్లక్ష్యం చేశాను, నన్ను క్షమించి ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా. ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి నన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు గనుక, ఫిలిష్తీయులను హతము చేయడానికి నన్ను ఎన్నుకున్నావు గనుక ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా, పోయినవంటి బలము కృపను మరలా ప్రసాదించవా అంటూ ఏడుస్తూ ప్రార్థిస్తే దేవుడు కృప చూపించి శక్తినిచ్చి తన ప్రణాళికలో ఉన్నాడు గనక అభిషేకముతో నింపి బలముతో నింపి ఫిలిష్తీయులందరినీ హతం చేయడానికి దేవుడు సంసోను వాడుకుంటాడు. అలాగే వారితో పాటు సంసోను కూడా చనిపోతాడు. దేవుని మాట వినింటే ఎంత మంచిగా ఉండు. అందుకే దేవుని మాట విని యెడల ప్రయోజనం ఏంటి అంటే నీకు మేలు జరిగేది. రెండోది చూడండి, కీర్తనలు ఎనభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనము మనం చూస్తే, అప్పుడు నేను వేగిరమే వారి శత్రును అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. దేవుని మాట నీవు వినింటే నీ శత్రువును దేవుడు అనగదొక్కేవాడు, నీ శత్రువును దేవుడు కొట్టేవాడు. నువ్వు దేవుని మాట వినింటే నీ శత్రువు దేవుడు అనగదొక్కే దేవుడు.
నీ యొద్దకు రాకోకుండా దేవుడు కార్యం చేసి కృప చూపించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. గమనించండి, దేవుని మాట నువ్వు విని యెడల నీకు మేలు కలుగుతాయంటూ వాక్యం ఉంది. రెండవదిగా దేవుని మాట విని యెడలని శత్రువును దేవుడు అణగదొక్కుతూ వారిని కొట్టే దేవుడుగా ఉన్నాడంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. శత్రువును నువ్వు అణగదొక్కడం కాదు, నువ్వు కొట్టడం కాదు, నువ్వు దేవుని మాట వింటే ఆయన చూసుకుంటాడు. అర్థమవుతుందా? దేవుని మాటకు నువ్వు లోబడితే నీ శత్రువును ఆయన అణగదొక్కుతాడు. గర్వాంధకారులను, అహంకారాలను ఆయన అణగదొక్కే దేవుడుగా ఉన్నాడు. మూడోదిగా చూద్దాం రండి, మూడవ మూడోదిగా మనం విని ముగించుకుందాం. కీర్తన ఎనభై ఒకటి పదహైదులో యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. యెహోవాను ద్వేషించువారు యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు. దేవుని మాటకు ఎవరైతే తల వంచుతారో, దేవుని మాటకు లోబడుతారో, యెహోవాను ద్వేషించువారట యెహోవా యందు భయభక్తి గల వారికి లొంగుతారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది నా పిల్లలు నా మాట వినలేదండి, మాకు లొంగడం లేదండి మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు దేవుని మాట విను, నీ పిల్లలు నీకు లొంగుతారు. నా భర్త నా మాట వినలేదండి, నా భార్య నా మాట వినలేదండి మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు దేవునికి లోబడు, దేవుని మాట విను, వారు నీకు లొంగిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా అంటాడు కదా, యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. వారి కాలము శాశ్వతముగా ఉండును. దేవుని మహిమార్థముగా వారు చక్కగా వారు బ్రతుకుతారు. దేవుని మహిమార్థంగా వారు వర్ధిల్లుతారు, అభివృద్ధి అవుతారు. అంతేకాకుండా వారి పరిపాలన కానీ, వారి ప్రఖ్యాతి కానీ, మంచి పేరు కానీ శాశ్వతంగా దేవుడు వారిని అలాగున దేవుడు వారిని స్థిరపరుస్తాడంట. శాశ్వత కాలముగా వారు ఉండును. వారు చేసినటువంటి పరిపాలన కావచ్చు, మంచి పనులు కావచ్చు, ప్రజలకు తరతరాలకు గుర్తుండి గుర్తుండే విధముగా దేవుడు వారిని వారు చేసినటువంటి క్రియలను అట్లే స్థిరపరుస్తాడు, మాదిరిగా ఉంచుతాడు. హల్లెలూయా. దేవుని మాట విని ఎడల ప్రయోజనం ఏంటండి అని మనం చూస్తే మేలు కలుగుతాయి. రెండవదిగా మనం చూస్తే శత్రువులు అంట దేవుడు, శత్రువులను దేవుడు అణగదొక్కుతాను అంటాడు. అణగదొక్కుతాను. శత్రువులను దేవుడు అణగదొక్కి వారిని విరోధులను కొడుతాను అంటాడు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువును అణగదొక్కుతును, వారి విరోధును కొట్టుదును అంటాడు. యెహోవాను ద్వేషించు వారు వారికి లొంగుదురు, వారి కాలం శాశ్వతముగా ఉండును. నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలమంతా సంతోషముతో సమాధానంతో బ్రతుకుతూ దేవునికి మహిమకరంగా నువ్వు వర్ధిల్లుతావు. దేవుని మాటకు లోబడ్డాడు అబ్రహాం. దేవుడు పిలిస్తే వెళ్ళాడు. నన్ను వెంబడించమంటే ప్రభును వెంబడించాడు. ఎక్కడికి వెళ్ళిపోవాలో అర్థం తెలీదు, రూట్ తెలీదు, మార్గం తెలీదు, వెంబడించమన్నాడు అంతే. తన భార్య పిలుచుకొని అలాగ వెళ్ళిపోతున్నాడు. అప్పట్లోనే అబ్రహాము మంచి కోటీశ్వరుడు. అప్పుడు వాళ్ళ తండ్రి ఏం చేసేవాడు? బొమ్మలను బొమ్మలను తయారు చేసి అమ్మేవాడు. అప్పట్లోనే మంచి ఆస్తిపరుడు. అన్ని వదిలేసుకొని దేవుని వెంబడిస్తాడు, ప్రభుడు వెంబడిస్తాడు. దేవుడు ఏమన్నా తక్కువ చేశాడా? అతనికి అప్పుడే ఒక లోపము, ఒక కొరత ఉంది, పిల్లలు లేరు. దేవుడు ఆస్తి ప్రకారంగా స్థిరపరిచాడు, ఐశ్వర్యవంతుడిగా చేశాడు. అలాగే అబ్రహాముకి మంచిగా సంతానం ఇచ్చాడు. వృద్ధాపంలో కూడా వంద సంవత్సరాలు దాదాపు ఆ వయసులో కూడా దేవుడు కృపను చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కోరికేంటి?
నువ్వు ఎలా జీవించాలని కోరుతున్నావు? దేవుని మాటకు లోబడుతున్నావా? నీకు మేలే కలుగుతాయి. నీ శత్రువు దేవుడు అణచివేస్తాడు. అర్థమవుతుందా? నీవు శాశ్వత కాలముగా ప్రభు నీ పేరును, నీ ప్రఖ్యాతిని దేవుడు లాగి నిలబెడతాడు. నువ్వు చేస్తున్నటువంటి మంచి పనులు దేవుని మాటకు లోబడి నీ వంశాన్ని ప్రభు అలా నిలబెడతాడు. ప్రార్థిస్తున్నామా? మూడు మాటలు మనం విన్నాం. దేవుని మాటకు లోబడితే మేలు కలుగుతాయి. శత్రువును అనగదొక్కుతాడు. శత్రువు కూడా నీకు లొంగిపోతారు. మూడోదిగా మూడోదిగా నీ పేరు, నువ్వు చేసినటువంటి మంచి పనులు అనేక సంవత్సరాలు తరతరాలకు ఉండే విధముగా దేవుడు శాశ్వత కాలముగా నిలబెడతాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? అలాగున ప్రభువు నిన్ను, నీ కుటుంబమును దేవుడు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నీ కోరిక దేవుని నెరవేర్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నా. ఇంతమంది అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉన్నారు, యేసు నామములో వారికి కృపాక్షేమం, బలము, మీ ప్రేమ అనుగ్రహించబడునుగాక. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, జాబ్ విషయంలో ఎదురు చూస్తూ ఉన్నారు, వివాహ విషయంలో ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు నామములో వారికి ద్వారం తెరవబడునుగాక, గర్భద్వారం తెరవబడునుగాక. జాబు నీకు మహిమకరంగా యేసు నామములో వచ్చునుగాక. ఆర్థిక విషయంలో ఎంతమంది అయితే ప్రభువా బాధపడుతున్నారో యేసు నామములో వారికి సమస్యలు తీర్చబడునుగాక. ఆర్థిక విషయంలో కూడా వారి కృప అనుగ్రహించబడునుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసు నామములో సంపూర్ణమైన స్వస్థ కలుగునుగాక. రిలవరమ శిగిలవరమ షందరబరి లవరమ మిది లవరమ సిగిలవరమ షందరబరి లవరమ. మీ ప్రేమను మీ కృపను అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్న.
తండ్రి కృప చూపించి బలపరిచి ఆశ్రయించి మహిమ పొందుకోమని. ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారిని దర్శించి దీవించమని. వ్యాపారంలో ఎంతమంది నష్టపోయినారో తండ్రి, బిజినెస్లో ఎంతమంది ప్రభు అలాగా దెబ్బతిన్నారో అయ్యా వారిని జ్ఞాపకం చేసుకుని మరలా కృప చూపించి ఒక ఉన్నతమైన స్థానంలో వారిని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను. క్యాన్సర్తోనూ, కిడ్నీ ప్రాబ్లమ్స్తోనూ, థైరాయిడ్తోనూ తండ్రి ఎంతమంది బాధపడుతున్నారో వారు మంచి దయచేయండి, సాయం చేసి మహిమ పొందుకోమని, వారు మేలు చూస్తూ అనుభవిస్తూ చక్కగా ముందు సాగ కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. మంచిది. కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులు కూడా బలపరచడానికి, మరి వాళ్ళు కూడా మంచిగా ఆత్మీయంగా ఎదగడానికి ఈ వీడియోను వారిని షేర్ చేయండి. అలాగే పర్సనల్గా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటున్నట్లయితే, ప్రార్థన చేయాలనుకున్నట్లయితే నా నెంబరు అక్కడ కనబడుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మరి మీరు ప్రార్థన అవసరాలు తెలియజేయగలరు. అలాగే కామెంట్స్లో కూడా మరి ఆ వీడియో కామెంట్స్లో కూడా మరి అలాగా మీరు ప్రార్థన విన్నపాలు తెలియజేస్తూ మీకోసం ప్రార్థన చేస్తాను. God bless you. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.